ప్రభుత్వ పాఠశాల అభివృద్ధికి లక్ష రూపాయలు ఖర్చు పెట్టిన కుటుంబం. తాము చదువుకున్న పాఠశాల అభివృద్ధికి ఖర్చు చేసిన ఇద్దరు సోదరులు. శ్రీ పార్వతీదేవి సమేత నిర్మమహేశ్వర స్వామి దేవస్థానంలో మహాశివరాత్రి ఉత్సవాలు అంబరాన్నంటాయి. ప్రకాశం జిల్లా పొదిలిపట్నంలోని దక్షిణ కాశీగా పేరొంది స్వయంభుగా పిలువబడుతున్న శ్రీ పార్వతీదేవి సమేత నిర్మమహేశ్వర స్వామి దేవస్థానం శివరాత్రి పర్వదినం పురస్కరించుకొని స్వామివార్లు రథంపై ఊరేగుతూ భక్తులకు దర్శనమిచ్చారు. భక్తులు శివనామస్మరణలతో రథాన్ని లాగి తమ కోరికలు తీర్చుకున్నారు. ముఖ్యంగా దర్శి రోడ్ నుండి దేవస్థానం సమీపం వరకు ఆడవాళ్లు రథాన్ని లాగి మొక్కులు తీర్చుకున్నారు. అది ఇక్కడ ఆనవాయితీగా భక్తులు పాటిస్తారు. కులమతాలకు అతీతంగా చిన్న పెద్ద అని తేడా లేకుండా రథోత్సవ కార్యక్రమంలో వేల సంఖ్యలో భక్తులు పాల్గొన్నారు. ఈ శివరాత్రి పండుగకు రాష్ట్ర నలుమూలల నుండి భక్తులు అధిక సంఖ్యలో శ్రీ నిర్మమహేశ్వర స్వామి దేవస్థానంలో పాల్గొని తమ మొక్కులను తీర్చుకుంటారు. సుమారు యాభై వేల నుండి డెబ్బై వేల వరకు భక్తులు ఈ రథోత్సవంలో పాల్గొన్నట్లు ఆలయ కమిటీ సభ్యులు.